ఏం చేస్తున్నావురా?
మమ్మీ ఆడుకుంటుంది, చూస్తున్నా.
<laughs> మమ్మీ బొమ్మలన్నీ దగ్గర వేసుకొని ఆడుకుంటున్నావా? ఆడుకుంటున్నావా? కరా కదే నాకు ఇచ్చేసి ఎక్కువ
అలా అక్క ఒకటంటే ఒకటి గుద్దుతుంది.
తీసుకోవాలా? నేను తీసుకోవాలా?
అలా
అక్కవి కదా బొమ్మలు ఇవి, నీ కావు కదా, అక్కవి కదా, అక్కవి కదా.
అన్నీ అలా అక్కయ్యే.
కొడుతుంది అక్క కదా, అక్క కొడుతుంది. చెప్పాలి అక్కకి. ఏం చేస్తుందిరా పెద్ద మమ్మీ? విజయ ఫోన్ చూస్తుందా?
ఫోన్ చూస్తుంది.
ఓహో దా దా నడుచుకుంటురా, దా దా. అడుగులు వేస్తుంది కదరా.
వేస్తుంది, కొంచెం నడుస్తుంది, కింద
దా మమ్మీ దా దా దా. చేయి చేయి పట్టుకుంటా, చేయి పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకో. దా దా దా. అయ్యో
మమ్మీ
లేపటా, ఏం కాదు లేవు. పెద్ద మమ్మీ కూడా ఇట్లా చేస్తుండే కదా.
లడ్డు. అవును,
ఏం చేస్తుర్రా నీకు వారు? ఫోన్ చూస్తురా? హోంవర్క్స్ కంప్లీట్ అయినా? సరే సరే చూడండి. ఇంకా ఈరోజు నేను స్వప్న అయితే చేను దగ్గరికి వెళ్ళినాము. చేను దగ్గరికి వెళ్ళి ఇంకా మక్క విత్తనాలకి వాటర్ కట్టినాము. ఇంకా కొన్ని పొయ్యిల కట్టెలు తీసుకొని ఇంటికి వచ్చినాము.
పొయ్యిల కట్టెలు తీసుకొని ఇంటికి వచ్చినాం.
ఇంకా చేను దగ్గర ఆవులకి నాకు గడ్డి వేసి అంతా చేను దగ్గర వర్క్ ఉంటే చేసి ఇంటికైతే వచ్చేసినాము. <laughs> వంట అయిందా? అంటే మనం చేను దగ్గర నుంచి లేట్గా వచ్చినాం కాబట్టి విజయనే చేసిందా?
విజయ్ చేసింది.
ఏం కర్రీ?
పప్పు చేసింది.
పప్పు కర్రీ. ఓకే. నాయన ఊరికి వెళ్ళిండే, ఇంకా ఇంతకుముందే వచ్చిండు, ఇప్పుడు అయితే అన్నం తింటుండు. అక్క వాళ్ళ ఊరికి వెళ్ళిండే. ఎట్లుంది ఆయన అక్క, మంచిగా ఉందా?
దవాఖాన చూపించుకున్నా బిడ్డ, మంచిగా ఉన్నది.
మంచిగానే ఉందా? రాజుకేమో దెబ్బ తాకిందంట కానీ ఆయన ఎట్లుంది?
రాజు పనికి పోయిండుగా, మిషన్ తాకిందంట చేతికి.
ఆహా, చాలా దెబ్బ తాకిందా మామూలుగా తాకిందా?
మామూలుగా తాకింది. చూపించుకున్నాడు ఆయన కూడా.
చూపించుకున్నాడు దవాఖానకి?
రాపించుకున్నాడు కట్టరా.
బొక్కకి గినంగా ఏమన్నా అయిందా?
బొక్కకి ఏం కాలే, ఇట్లా హాసినట్టు అయింది.
వాసినట్టు అయిందేమో, పట్టుకున్నట్టు అయిందేమో కొద్దిగా. ఏం ప్రాబ్లం అయితే ఏం లేదుగా?
ఏం లేదు, ఏం లేదు.
బావకి ఎట్లుంది?
బావ కూడా మంచిగానే ఉన్నాడు ఇప్పటికైతే. ఇక మంచిగానే ఉన్నాడు.
ఇప్పుడైతే మంచిగానే ఉంటారు కదా. తిన్నాయన అన్నం మరి చేనుకోవాలి కదా, పందులు వస్తాయి.
చేరుకోవాలి, అందులో వస్తే బిడ్డ పోవాలి ఇవాళ పోయింది.
మధ్యాహ్నం నుంచి కరెంట్ లేకుంటే సాయంత్రం మేము ఇంటికి వచ్చేటప్పుడు వచ్చింది ఆయన కరెంటు. చేను దగ్గర లైట్కి నాకు వేసి వచ్చిన కానీ తొందరగా పోవాలన్నట్టు. రాత్రి నేను చిన్న తమ్ముడు పోయినాం చేనుకు.
చెప్పినావు కదా.
మేము పోయేసరికల్లా పందులు ఉరుకుతున్నాయి అక్కడ.
వస్తున్నాయి.
బండి వెళ్తురు కనిపించింది లైట్ వెలుకు. రెండు పందులు అక్కడ ఉరుకుతున్నాయి. ఇంకా మమ్మల్ని చూసి దూరం పోయినాయి అవి, ఇక రాలేవు. నైటు ఒక గంట 2 గంటల వరకు చేనుకానే ఉండేసినాం నేను చిన్న తమ్ముడు.
బాగున్నాను.
నైటు 12, 12:30కు వచ్చినాం కదా. నైట్ 12:30 అట్లా అయి ఉంటుంది ఇంటికి వచ్చేసరికల్లా. 8:30కు అట్లా పోయినాము, 12:30 1 గంటలకు వచ్చినాం. అంటే బాగానే సేపు ఉన్నాం. ఏమైందమ్మా, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం ఆలోచించ.
ఈరోజు మధ్యాహ్నము అడవి పంది వచ్చింది అత్తమ్మ చేనులకి.
మేము చేనుకోయినాము, నీళ్ళు కాడుతున్నాము, పెద్దగా ఉందమ్మ పంది.
ఒకటే వచ్చింది.
ఒకటే అక్కడ నుంచి స్పీడ్ ఉరుకొచ్చింది, ఎవరో తరిమినట్టు దాన్ని. మన చేనులకి వెళ్ళి పడి అక్కడ పోయింది.
ఏడన్నా.
అంటే స్పీడ్ ఎక్కువ ఉన్నది కాబట్టి చూడలేదు అది, మక్కలు వేసిరా ఏం వేసిరా అని. అది కొంచెం నిదానం ఉంటే అబ్జర్వ్ చేసి పోయి నైట్కి వస్తుంది అది.
అది పడేనంటే మొత్తం పోతాయి.
ఒక్కో పంది వచ్చిందంటే అన్ని మళ్ళీ దొబ్బేస్తుంది ఒక్కటేసారి.
అవును అవును.
2-3 గంటలలో దొబ్బేస్తుంది, మొత్తం తినేసిపోతుంది.
అన్నం పెట్టాలనా మామ?
కదా.
రాత్రి చేనుకు పోయినాక నేను తమ్ముడు మంట పెట్టినామాడ, ట్రాక్టర్ స్టార్ట్ చేసిన, లైట్లు వేసిన, హారన్ కొట్టిన, ట్రాక్టర్ సౌండ్ సౌండ్ పెద్దగా వస్తుంది కదా ట్రాక్టర్ సౌండ్.
సప్పుడు పెట్టాలి మరి. అవు.
స్టార్ట్ చేస్తే చాలా దూరం వస్తుంది ఆ చీకట్ల.
మన ఇంట్లో మైక్ ఉంది, అది కొంచుపోతామా?
ఆ మైక్ కూడా తీసుకోవాలి. ఏందాయన
అది లేకపోయా మైక్ లేదు, వైర్ తెచ్చేది.
మైకు కేబుల్ లేదు కానీ ఆయన మైకు కేబుల్ పెడితే సౌండ్ బాగా వస్తుంది అది.
ఏమి లేదు. పొయ్యి పెట్టి మనం పండుకుంటే అదే వదులుతుంది ఇక.
మైకుకు మెమొరీ నాయన, అది కుక్కలు ఉర్లినట్టు ఆ సౌండ్లు అన్నీ రికార్డ్ చేయాలి. దాంట్లో రికార్డ్ చేసి ఆన్ చేస్తే అదే సౌండ్ చేస్తుంటుంది. మనం సైలెంట్గా వండుకోవచ్చు. పందులు రావు ఇక, మనుషులు రాని భయపడతాయి. మమ్మీ సామాన్లు చూడ ఆమె ఎట్లేసిందో.
అన్ని బుట్లు కడుకొచ్చింది, తోమింది మంచిగా.
ఎవరు పెద్ద మమ్మీ తమ్మిందా?
తోమి ఆ బుట్లు పెట్టుకున్నది అన్నీ.
ఆహా. మమ్మీ కరా తేజస్వి, తేజస్వి పిలువురా తేజస్విని ఒకసారి.
ఆడ ఊసే సబ్బు వేసి ముద్దు ఎంత ముద్దు.
కరా బిడ్డ తేజస్వి, కరా పనుంది కరా. నీ బొమ్మలు చూద్దురా ఎట్లా చేసిందో చెల్లె. దామ్మా చూద్దురా. ఇది ఎక్కడిది నాయన ఫ్యాను?
కానీ తమ్ముడు తెచ్చాడు.
తెచ్చిండా? ఉందా? తీసిరా ఇంట్లోకి వెళ్ళి ఫిట్ చేసినారు రూమ్లో ఫిట్ చేసిరా?
తీసిండు, ఇది చేసిండు తమ్ముడు.
తేజస్వి నీ బొమ్మలు చూడు ఎట్లా చేసిందో చెల్ల. అన్నీ బుట్టి నిండా వేసినావు మమ్మీ బొమ్మలన్నీ కదా. బుట్టి దాచిపెట్టుకో ఇక.
అమ్మా, ఇది ఇంట్లో చెంచున్నాయి ఆడుకుంటున్నావు నువ్వు?
ఇంట్లో చెంచానా?
ఆ,
ఆమె మొత్తం ప్లాస్టిక్స్ ఉన్నాయి కదా.
అవును. ఈ చెంచా ఒక్కట్లేదని తీసుకున్నావు.
అన్నం వేసుకురా, ఆకలి అవుతుంది.
ఆ, సరే అవుతుంది.
ఆకలి అవుతలేదా నీకు? వేసుకురా తింటా. పిల్లలు తిన్నారా?
నీకు తిన్నాడు, వారు తినలే.
ఎందుకు ఆ హోంవర్క్ అది ఫోనే చూస్తారు కదా, తినబెట్టేస్తే అయిపోతుంది కదా.
కొద్దిసేపు అయినాక తింటాను.
నాన్న తినండి నాన్న. వారు వారు ఇక్కడ ఇటు రా ఒకసారి. హోంవర్క్ కంప్లీట్ చేసినవారా?
కంప్లీట్ చేసిన.
అనగాడు అంటే వాడు ట్యూషన్ దగ్గరనే వేసుకుంటాడు.
కంప్లీట్ చేసిన.
అన్నం తిందామా నాన్న? మనం తిందామా?
తిందాం.
ఫోన్ బంద్ చేసినావా? ఫోన్ చాలాసేపు చూడొద్దు నాన్న. చాలాసేపు చూస్తే ఏమైతే చెప్పు నాన్న. ఫోన్ చాలాసేపు చూస్తే గట్టిగా చెప్పు, కళ్ళు పోతాయి.
కళ్ళు పోతాయి. కళ్ళు పోతాయి. కళ్ళు పోతాయి.
తెలిసి కూడా చూస్తావు కదా ఒక్కొక్కసారి. నీకు తెలుసా ఫోన్ చాలాసేపు చూస్తే ఏమవుతుందో?
కళ్ళు పోతాయి.
కళ్ళు పోతాయి. హోంవర్క్ చేసినావా?
చేసిన.
వెరీ గుడ్ నాన్న. చూడొద్దు బిడ్డ, చాలాసేపు చూడొద్దు. ఎప్పుడన్నా ఒకసారి సండే రోజు చూడాలి, 1 అవర్ వరకు చూసినాం కదా, కానీ మిగతా రోజులలో చూడొద్దు.
సరే.
మీకు వర్క్స్ ఉంటాయి కదా నాన్న, హోంవర్క్ అవి ఉంటాయి, చదువుకునేది ఉంటుంది.
తిందామా?
డాడీ.
కడుకొచ్చుకోపోండి, తిందాం.
డాడీ.
నాన్న.
మాకు 26 రోజు డాడీ, డాడీ రెడ్ అంగి వేసుకోవాలంట.
రెడ్ అంగి ఎందుకు నాన్న?
రెడ్ డే అంట.
ఎందుకు 26 రోజు ఏముంది?
ఏమో డాడీ, రెడ్.
26 రోజు ఏదో ఉంది, శివరాత్రి. అవిజ 26 రోజు శివరాత్రికి ఏముంది నాన్న? అవును, శివరాత్రి ఉంది ఆ రోజు.
డాడీ, మాకు రెడ్ డే అంట డాడీ.
రెడ్డేనా? ఏమో నాన్న, తెలియదు. ఒకసారి క్యాలెండర్లో చూస్తాను, నాకైతే గుర్తుకొస్తలేదు.
సరే.
ఫిబ్రవరి 26 శివరాత్రి ఉంది క్యాలెండర్లో.
అన్నగానికి ఏం లేదంట.
అట్లానా?
మా టీచర్ చెప్పింది. అన్నానికి ఉందో లేదో నాకు తెలియదు.
సరే, చూస్తా, చూసి కనుక్కుంటా ఏముందో, సరేనా? ఓకే. నీకు నువ్వు తిన్నావా బేటా?
తినలే.
తిన్నావంట కదా నువ్వా తమ్ముడా? సరే.
తిన్న డాడీ, తమ్ముడు తినలే.
సరే సరే, తినండి బేటా. వేసుకరా, రైతులకు తీసుకురా. నాకా? పిల్లలు కూడా తినలేరంట, పిల్లలకి తీసుకురా మరి.
తిన్నాడు, వారు తినలే.
<laughs> తినలేనన్నావు కదరా, మర్చిపోయినావా? తినబెట్టా మళ్ళీ తింటే. నాన్న తిన్నానా, ఏం కాదు.
అంటే ఫోన్ చూసుకుంటా తిన్నాడు అంటే.
ఆహా.
తినబెట్టినా కదా ఫోన్.
జ్ఞాపకం లేదానికి మర్చిపోయినా అట్లా.
కొంచెం తిను.
బెడ్ పైన పెట్టుకున్నా, నువ్వే తింటా. లోపల కడుక్కొచ్చుకుంటా. నువ్వు తిన్నావమ్మా తేజస్వి? ఏం కూర? ఏం కూరతోటి తిన్నావు? ఏంది? గుడ్డుతో తిన్నావా? కూర కాదా? చెల్లె చూడరా ఎట్లా ఆడుతుందో, నడుస్తుంది. ఒక 2 మంత్స్ అట్లా అయితే అక్కకు దెబ్బలు పడతాయి చెల్లితోటి. మమ్మీ, అక్కను కొడతావా? కొడుతుందంట చూడరా.
అక్కను కొట్టిపిడి అంటే కొడుతుంది ఇప్పటికి.
సరేనమ్మా, మంచిగా దెబ్బలు తిని చెల్లెతోటి. చెప్పినట్టు వింటలేవుగా మరి. నిన్ను చెల్లెతోటి కొట్టియాలరా, అప్పుడే తెలివి వస్తుంది నీకు.
మమ్మీ, చిన్న మమ్మీ బర్త్డే వరకు మంచిగా ఉరుకులాడుతుంది.
అవును. ఒక దగ్గర ఉంటలేదు కదా, బాగా అల్లరి చేస్తూనే ఉంటుంది. అటు ఇటు పరుగు తీస్తుంది బాగా, దొగ్గి ఆడుకుంటూ అక్కడ పోతుంది, ఇక్కడ పోతుంది.
అయినప్పుడు నేను చెప్పాలకంటే
ఎవరికి? చెల్లెకా?
చెల్లెలు కూతురు.
చెల్లె బర్త్డే రోజు చెల్లె చెంపలను రుద్దుతావారా కేక్ తోటి?
మొన్న చెప్పింది నాకు.
ఎవరు చెప్పారు?
పెద్దనే చెప్పినా.
దొంగతనం.
అరే, చెల్లెలకి ఎట్లా పూస్తారా?
కాదు మమ్మీ, ఎవరైనా చెల్లెళ్ళకు అక్కలు రుద్దుతారా కేకు? చెప్పు, రుద్దుతారా?
నువ్వు చెప్పు.
రుద్దుతారా? నీకు దెబ్బలు పడితే చక్క అవుతావు అట్లయితే.
రుద్దరు.
ఆహా.